శీతాకాలంలో దోమల బెడద అయితే చాలా ఎక్కువగానే ఉందండి. ఈ దోమల నుంచి మనల్ని మనం కాపాడుకోవడానికి ఇదిగోండి దోమతెరలు వాడుతున్నాము. మార్నింగ్ కూడా ఫుల్ దోమలు అయితే ఇంట్లో ఉంటున్నాయండి. అసలు ఈ దోమలు ఎలా వస్తున్నాయా ఏంటా అని నేనైతే ఆలోచించాను. చూడగా అసలు ఆ దోమలు ఎలా వస్తున్నాయో చూసి నేనే షాక్ అయ్యానండి. సో దానికైతే మనం ఏదో ఒకటి సొల్యూషన్ అయితే వెతుక్కోవాలి కదా. నేను ఏం చేశాను ఏంటి అవన్నీ కూడా మొత్తం డీటెయిల్గా ఈ వీడియోలో అయితే మీకు చూపించాలనుకుంటున్నాను. పదండి ఫ్రెండ్స్, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇదిగోండి, ఆ బెడ్రూమ్లో అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఉందండి. ఆ బాత్రూమ్కి ఒక window అయితే ఉంది. ఆ విండోలో నుంచి దోమలు అయితే వస్తున్నాయండి. ఇదిగో చూడండి, మీకు కూడా క్లియర్గా వీడియో అయితే తీసానండి. దీనికైతే ఏదో ఒకటి సొల్యూషన్ అయితే వెతకాలి కదా అని నేను అనుకున్నాను. సో ఏం చేద్దామా అని కూడా ఆలోచించానండి. అప్పుడే నాకు ఐడియా తట్టింది, మీషోలో నెట్ అయితే ఆర్డర్ పెడదామని వెంటనే ఆర్డర్ పెట్టేశానండి. ఇదిగోండి, మనకైతే నెట్ అయితే వచ్చేసింది. ఇదిగోండి, ఓపెన్ చేసి అయితే మీకు అయితే చూపిస్తాను చూడండి. కాస్ట్ కూడా లో బడ్జెటేనండి. మనకు మీషోలో అన్నీ కూడా లో ప్రైస్లోనే దొరుకుతాయి కదండి, లో కాస్ట్లోనే దొరికింది. ఒక నెట్ టైప్ అయితే ఇచ్చాడండి. అదిగోండి అదిగోండి అలా నెట్ టైప్ ఇచ్చాడు, అలా ఉందండి. దానికి అదిగోండి అలాగా ముందు ఆ ప్లాస్టర్ టైప్ ఉన్న దాన్ని విండోకి అయితే అంటించేసి ఆ నెట్ని మనం దానికి అంటించడమేనండి. చాలా సింపుల్గానే ఉంది. మా హస్బెండ్ అయితే సింపుల్గానే అంటించేశారు. ఇదిగోండి, దీనికి ఇలా చెప్పాను కదా, ఆ నెట్కి ఇలా అయితే ఉంది. ఇదిగోండి, టేప్ టైప్ ఇచ్చింది. ఆ గమ్ము టైప్ ఉన్నదాన్ని ఆ పేపర్ తీసి అంటించడమండి. బిఫోర్ ఇలా ఉందండి window, అంటించిన తర్వాత కూడా ఎలా ఉందో మీకు అయితే చూపిస్తాను చూడండి క్లియర్గాని. ఇదిగోండి, ఇప్పుడైతే ఇలా ఉందండి. సో ఇంకా ఈ దోమలకి రాకోకుండా ఇంకెన్ని ప్రయోగాలు చేయాలో నాకైతే ఏం అర్థం కావట్లేదండి. ఈ ముందైతే దోమతెర ఆర్డర్ పెట్టానండి, అది అయిపోయింది. అయినా దోమలు వస్తున్నాయి ఎలా వస్తున్నాయో అనుకుంటే ఏసీ కవర్ ఆర్డర్ పెట్టానండి. ఒకవేళ ఏసీలో కనుకుంటున్నాయేమో మార్నింగ్ అవి వచ్చి కుడుతున్నాయేమో అనుకున్నాను. సో ఇంకా ఏసీ కవర్ కూడా ఆర్డర్ పెట్టేశాను. ఇంకా ఇదిగో ఇప్పుడు ఈ నెట్ అండి. ఇంకెలా ప్రయోగాలు చేస్తూనే ఉంటున్నానండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే కనుక ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ కొత్తగా ఎవరన్నా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి.